Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి యాభై ఏళ్లకే పెన్షన్లు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో వారికి యాభై ఏళ్లకే పెన్షన్లు ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు దిశగా అడుగులు వేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తరువాత పెన్షన్ను నాలుగు వేలకు పెంచారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీ అమలు దిశగా ముఖ్యమంత్రి మరో అడుగు వేశారు. అదే సమయంలో అనర్హుల పెన్షన్లను తొలగించాలని నిర్ణయించారు. అర్హులైన నిరుపేదలు అందరికీ సామాజిక భద్రతా పింఛన్లు అందేలా చూసేందుకై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయనున్నారు. సామాజిక భద్రతా పింఛన్లు అందకుండా ఇంకా ఎవరైనా అర్హులైన నిరుపేదలు రాష్ట్రంలో ఉంటే వారిని కూడా పింఛన్ల పరిధిలోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి సూచించారు. ప్రస్తుతం అరవై ఏళ్ల వయసు ఆపై వారికి సామాజిక పెన్షన్లు అందుతున్నాయి. ఎన్నికల హామీలో అమల్లో భాగంగా యాభై ఏళ్లకే పింఛను మంజూరు చేసే అవకాశం అంశం సమగ్రంగా చర్చించాము. రాష్ట్రంలో యాభై నుంచి అరవై ఏళ్ల మధ్య ఉన్నవారు దాదాపు పదిహేను లక్షల మంది ఉన్నట్లు గుర్తించారు. అయితే వారికి పింఛన్ అందజేసే విధానం పైన ఒక కార్యాచరణ రూపొందించాలని ముఖ్యమంత్రి నిర్దేశించారు. ఇందుకోసం అధికారులు, మంత్రులు బాధ్యతలు కేటాయించారు. తదుపరి సమావేశంలో మార్గదర్శకాలు సిద్ధం చేసి అమలు దిశకు ముందుకు వెళ్దామని సూచించారు. ఇక మనం చూసుకున్నట్లయితే పలువురు అనర్హులు పెన్షన్లు అందుకుంటున్నారు. అధికారులు గుర్తించి జిల్లాల వారీగా వీరి లెక్కలను ప్రభుత్వం సేకరించి అర్హత లేకపోయినా పెన్షన్లు తీసుకుంటున్న వారికి వీరికి నవంబర్ నుంచి కోత వేయాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఆ స్థానంలో కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి అవకాశం ఇవ్వాలని భావిస్తున్నారు. అయితే వీరి పెన్షన్లు కోత వేసే సమయంలోనే మరోసారి వారి అర్హత గుర్తించి వివరాలు సేకరిస్తున్నారు. దసరా తర్వాత ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరు అనర్హులు కోతపైన కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనబడుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే ఎవరైతే యాభై సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారో వారందరికీ ఇది శుభవార్త అనే చెప్పొచ్చు. దీనికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు మొత్తం విధి విధానాలు రెడీ చేస్తున్నారు. సో ఈ పథకానికి సంబంధించి దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్న మధ్య వారందరూ కూడా దాదాపుగా పదిహేను లక్షల మంది ఉన్నట్లు తెలుస్తుంది. అందుకనే ఎక్కువ మంది పెన్షన్లు తీసుకునే అవకాశం అయితే ఉందండి. అందుకనే మన యొక్క ఏపీ ప్రభుత్వం ఇది కార్యాచరణ రూపొందించాలని ముఖ్యమంత్రి నిర్దేశించడం జరిగింది. అంటే మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నారు. అంటే ఇంతమందికి పెన్షన్లు ఇవ్వాలన్నా కానీ ఏపీ ప్రభుత్వానికి కష్టమే కాబట్టి దీనికి కొన్ని నియమ నిబంధనలు పెట్టే అవకాశం అయితే ఉందండి. అప్పుడే మనకు కొంతమంది అయినా తగ్గుతారు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నట్లు నాకు అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, మనకు ఎవరైతే పెన్షన్ల కోసం అనర్హులు అని నోటీసులు తీసుకున్నారో వారందరికీ సంబంధించి మనకు ఈ నెలలో కూడా, ఈ నెల అలాగే నెక్స్ట్ మంత్ అక్టోబర్ కూడా ఈ యొక్క వెరిఫికేషన్స్ అయితే జరుగుతాయి. వీరందరి నోటీసుల్లో అయితే వాళ్ళు అంటే గవర్నమెంట్ వాళ్ళు అయితే రిప్లై అయితే కోరుకుంటున్నారండి. కొంతమంది అర్హత ఉన్నా కానీ అనర్హులు అని వాళ్ళకి కనుక నోటీసులు ఇస్తే వాళ్ళు నిరూపించుకోవడానికి ఫిఫ్టీన్ డేస్ టైం అయితే ఇస్తారు. అయితే ఇట్లా నిరూపించుకొని తరుణంలో అంటే ఎవరైతే నిరూపించుకోలేదో వాళ్ళందరికీ కూడా నవంబర్ నుంచి కోత వేయాలని అధికారులు కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆ స్థానంలో కొత్త పెన్షన్లను అయితే దరఖాస్తు చేసుకునే వారికి అవకాశం ఇవ్వాలని కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.